N R nine news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలో మత్స్య శాఖాధ్వర్యంలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై చేప పిల్లలను జిల్లాలోని గల ఐదు నియోజకవర్గాలలో నలభై ఆరు మైనర్ ఇరిగేషన్ చెరువులలో మత్స్యకారుల సొసైటీలకు అందుబాటులో ఉండే విధంగా చేప పిల్లలను విడుదల చేయడమైనదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం రాజానగరం మండలం నందరాడ గ్రామ పంచాయతీ అడుసుమిల్లి వెంకయ్య చెరువులో చేప పిల్లల విడుదల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులతో కలిసి ప్రారంభించారు.
నెంబర్ మేడం. దీనివల్ల మనకి ఏంటంటే సొసైటీలో వచ్చి ముప్పై రెండు సొసైటీలు కవర్ అవుతాయి మేడం గారు.
ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్య శాఖాధికారి వి కృష్ణారావు, జిల్లా మత్స్య సహకార సంఘం ప్రెసిడెంట్ బలసాడి రంగారావు, సొసైటీ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ఐదు వేల మూడు వందల మంది ఫ్యామిలీ దీనిలో వీళ్ళందరికీ ఏంటంటే పల్లెటూరు
అంటే ఇప్పుడు మనం ఫిష్ అన్ని ఇస్తున్నాం కానీ మేజర్ ఛాలెంజెస్ వాటిని కాపాడటం.
కాపాడడం అండి మేడం గారు. ఫిష్ ఇవ్వడం వల్ల ఏంటంటే వీళ్ళకి పెట్టుబడి తగ్గుతుంది మేడం గారు. రెండోది ఏంటంటే పల్లెటూరులో ఇక్కడ చేప బాగా దొరికితే విలేజర్స్ కొనుక్కుంటారు, ప్రోటీన్స్ అందుకే మేడం గారు.
కానీ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఫార్టీ సిక్స్ ట్యాంక్స్లో మత్స్యకార సొసైటీలు అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా మూడు లక్షల ఇరవై మూడు వేల చేప పిల్లలను విడిచిపెట్టడం జరుగుతుంది. మనకి ఈరోజు మార్నింగే మనకి అక్కడ నుంచి సీడ్ చేప పిల్లలు రావడం జరిగింది. సో అది ఈరోజు మొత్తం ఈరోజు అంతా కూడా మనం ఈ ఫార్టీ సిక్స్లో ఈ యాక్టివిటీస్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాం. దీనివల్ల మనకి ముప్పై ఆరు మత్స్యకార సంఘాలు అనేది బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కుటుంబాలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదైతే సీడ్ బయట పర్చేస్ చేస్తే వాళ్ళకి కొంచెం ఆర్థికంగా భారం అవుతుంది కాబట్టి మనం గవర్నమెంట్ ద్వారా సప్లై చేసి ఇస్తున్నాం. అలానే ఇది చాలా క్వాలిటీ చెక్ కూడా క్రాస్ అయ్యి వస్తుంది కాబట్టి మోర్టాలిటీ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది గవర్నమెంట్ ద్వారా సప్లై చేసిన సీడ్ అయితే. సో ఇది వాళ్ళకి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత గ్రో అయ్యి వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. దాని తర్వాత వాళ్ళు పట్టుకొని సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఫిషరీస్కి సబ్సిడీస్ ఏమన్నా ఇంకా ఏమన్నా అదనంగా ఇస్తారండి గవర్నమెంట్?
పిఎంఎంఎస్ స్కీమ్లో హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్ అండి.
అంటే ఆల్రెడీ మనకి పిఎంఎస్వై స్కీమ్ ఉంది, ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన కింద. అలానే ఇప్పుడు మనకి ఇన్లాండ్ ట్యాంక్స్ అయితే ఎగ్జిస్టింగ్ ట్యాంక్సే మనం వాడుతున్నాం, మన ఫిషరీస్ కంట్రోల్లో ఉన్నవి కానీ అదర్వైజ్ పంచాయతీ కంట్రోల్లో ఉన్నవి. అలానే ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ మనకు కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ప్రైవేట్గా ఏవైతే ఆక్వా చేసుకుంటున్నారో ఆక్వా జోన్లో లేకుండా చేసుకునే వాళ్ళకి ఆక్వా జోన్లో రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దా గైడ్లైన్స్ మేరకు ఇప్పుడు మనం గ్రామ సభలు కూడా కండక్ట్ చేసుకొని ఎవరు ఆక్వా జోన్లోకి వస్తారు అనేది మనము వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఆక్వా జోన్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్తగా ట్యాంక్స్ అంటే నాన్ ఆక్వా జోన్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వ టైంలో పర్మిషన్స్ లేకుండా, అంటే లైక్ శాంక్షన్స్ లేకుండా, but they are doing aqua, వాళ్ళకి కూడా పర్మిషన్స్కి గవర్నమెంట్ ఆమోదించింది కాబట్టి అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
చెరువు ఎంక్రోచ్మెంట్ ఎక్కువ అవుతుంది అనేసి చెప్తున్నారు మేడం.
ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ బాడీస్ ఎంక్రోచ్మెంట్స్ ఉండకూడదు.
ఆక్యుపైడ్.
సో లోకల్ తహసీల్దార్తో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.